వాగర్థావివ సంప్రత వాగర్థ ప్రతిపత్తయే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసులు వారికి మాస ఫలితాలు ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి భగవానుడు జూలై పదహారు వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు జూలై నెల పదహారు తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది ఇదివరకే సింహరాశిలో కేతువు ఉన్నాడు కనుక కుజ కేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో ఈ రాహుకేతువులిద్దరూ కూడా రాహు కుంభరాశిలో కేతువు సింహరాశులు సంచరించడం వల్ల కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి ప్రబల దోషం ఉంది అలాగే సింహరాశులు కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసులు వారికి కొన్ని అనుబంధాలతో కానీ కొన్ని సంస్థలతో కానీ లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడ్డం లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు భూ లాభాలు వాహన లాభాలు అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు ఆపరేషన్లు కొంతమందికి ప్రమాదాలు వాహన ప్రమాదాలు ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాలని ఈ కుజకేతువులు ఇస్తున్నారు దీంతోపాటు దేశ గోచారాన్ని అనుసరించగానే పరిశీలిస్తే విమాన ప్రమాదాలు అలాగే వాహన ప్రమాదాలు సునామీలు భూకంపాలు మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు అనిపిస్తున్నాయి ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది మనకందరికీ తెలిసిన విషయాలే జూన్ ఇరవై ఆరో తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది ఇది జూలై మాసం కనుక జూలై మాసం ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది ఆషాఢ మాసంలో నూతన వధూబరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకు ఉంది నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టింటికి పంపించడం అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తిస్తే నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవత అర్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది ఇక ఇరవై ఐదవ తారీఖున జూలై నెల ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాలలో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు గనక శివపార్వతుల పూజలు అలాగే మహావిష్ణువు దేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది శ్రావణ సోమవారాల్లో అలాగే శ్రావణ శుక్రవారాలు పౌర్ణమి రోజు వరలక్ష్మి మహావ్రతం ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసులు వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోకపోతాం రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ధనుసు రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో మూడు గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా ఉన్నాయి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ధనుసు రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా అష్టమభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి జీవిత వాసు బాగా ఉంటుంది వ్యాపారాభివృద్ధి ఆర్థికాభివృద్ధి నూతన అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి జన్మరాశ్రాధిపతి చతుర్థాధిపతి గురువు ఈ నెలంతా సప్తమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు కుటుంబ సభ్యుల కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు జన సంబంధాలు పెరుగుతాయి జీవిత భాగస్వామిత వల్ల కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు గుర్తింపు తెచ్చుకోగలుగుతారు తృతీయ వాములో రాహు సంచారం ఉంది ఈ నెలంతా జన సహకారం బాగా ఉంటుంది విదేశీ వ్యవహారాలు బాగుంటాయి నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి నూతన వ్యక్తుల పరిచయం కానీ పదోన్నతులు కానీ అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో బుధ గురు రాహువులు ఈ ధనుసు రాశి వారికి అనుకూలంగా సంచరిస్తూ అధిక లాభాలను అందిస్తున్నాయి భాగ్యాధిపతి అటువంటి సూర్యుడు ఈ నెలంతా కూడా భావంలో మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు కనుక తండ్రితో మనస్పర్ధలు కానీ అధికారులతో మనస్పర్ధలు కానీ అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది పంచమ వ్యాయాధిపతి అటువంటి గుదుడు ఈ నెలంతా భాగ్యములో శుంభరాశులో సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు కొన్ని కలిసి భూవాహన భూ వాహన సమస్యలు ఇబ్బంది పెడతాయి ఖర్చులు అధికమవుతాయి సష్టమ లాభాధిపతి అటువంటి శుక్రుడు ఈ నెలంతా సష్టమ భావంలో వృషభ రాశులు సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో కాస్త వెటగడుగు వేస్తారు శ్రీజన సహకార లోపం వల్ల కాస్త నష్టాన్ని చదువు చూస్తారు ద్వితీయ తృతీయాధిపతి అటువంటి శని భగవానుడు ఈ నెలంతా భావంలో మీనరాశులు సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు జన సహకార లోపం ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది భాగ్యములో కేతువు సంచరిస్తున్నాడు తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు కొన్ని నిరాశ అశాంతికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ధనుసు రాశి వారు భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన గరికమానాన్ని సమర్పించడం గణపతికి చేయడం వల్ల సోపలితాలను అందుకుంటారు అష్టమ శని దోష అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకాన్ని నిర్వర్తించండి బిల్వాష్కం చదువుకోండి శుక్ర శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం మహాలక్ష్మి అష్టకచం చదువు పారాయణం భాగ్యములో కుజుదోషం ఉంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి సప్తమ దోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన సూర్యాష్టకం చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది